మొదటి మొచ్చ కుత్తు కుర్రాడు మొదలు పెట్టాక మళ్ళీ అనుకుని తెంపి ముడెత్త కురుస అవుతుంది, భార్య ఎప్పుడు కాబోదు. చెప్పబోయే కథ ఆడి బిడ్డ అంజమ్మ కథ రామోగా. ఏడుగురు కొడుకులు ఉండగా కన తల్లి సామిత్రిదేవి ఆనాడు ఎంత చూడు కొడుకు పెద్ద కొడుకు రాజా అప్పిరేడికి ఒక్క లగ్గమైంది. కోడలు నీలమ్మ ఉండంగా తల్లి ఇంటిలోన ఉండంగా రవరాజ వేల వేల రాదో రాజు సబదరు వెంకరెడ్డి కత్తిని బంధు పెడితే అలుపు గంట కొట్టినాడా. ఇంటికి పోయిన భార్య చేత నంది రాజా చౌదరి వెంకరెడ్డి రాజు బయలు వెళ్ళినాడు, రాజు బయలు వెళ్ళినాడు.
వెళ్ళినాడా
రామ రామ
రామ రామ రామ
వాడాలు
వెళ్ళినాడా మేడల్లో దాటినాడా
దరిలోడా రామగురులు
దాటనా
రామ రామ
రామ రామ రామ రామ
రవణాల రగరాజు పేరు పెట్టి ప్రేమతోటి నిలిచెనో.
వేడికైనా వచ్చినాడా భార్యాడా
రామ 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 బామా సామిత్రి.
రామ గుడిగిడు వంతులార గుణవంతులాల కూర్చున్న ఓ పెద్దలాల గుణవంతులారా, చెప్పేది ఒగ్గులు వినేది లోకులు వినండి పుణ్యశాస్త్రమైన. బల్లెకి పోయి అల్లరి అయితే చదువు అర్థం కాదు, కథకాడికి వచ్చి ముచ్చట్లు పెడితే కథ అర్థం కావోదు. ముచ్చట్లు పెట్టకండి మీరు. భర్త మాటలెన్న బాలరా బంగారి బొమ్మరా, భర్త బయటికి వెళ్ళిపోతానన్నదా ఓ నా తలులారా. అలలల రామ రామ సీతారామ లలలలలల రాజ రామ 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 సీతారామ లలలలలల రాజ రామ.
బాలగూడ బయలు వెళ్ళరా దేవి కూడా బయలు వెళ్ళరా రాజరావరా ముగలాటి దర్వాజరా రాజరావరా ముందుగానే దాటినాదా రాజరావరా గంటలాది దర్వాజరా రాజరావరా ఘనంగా దాటినాదా రాజరావరా భర్త ఉన్న వేటికైనా రాజరావరా బలేర వచ్చినాదా రాజరావరా. ఓ నాదా ఆడోళ్ళంటే గింతలుసా వత్తులు వత్తులే నీ కాలు నావిన పెట్టిన ఇదెక్కడి ప్రేమయ్యా.
ఇది ఎక్కడ ప్రేమ అంటే మూడింటికి చెప్తుంది. కథ అయిపోయినాక మూడు తిప్పినాక ఎవరి మీద ఎవరో ప్రేమ ఉన్నదో.
నాదా ఆడోళ్ళంటే గింతలుసా నేను వచ్చిన వత్తులని కాలు నా తొడవిన పెట్టినవయ్యా.
అట్లా కాదు మనిషినే భర్తని కాదు, నువ్వు భార్య కాదా? కాళ్ళు కడుగుటానికే అనుమాన పోతాను పేనా.
నాదా కథ కథ గడుతున్న ఊరూరు గడుతున్నా గాని ఒక్కనాడు అరినే కాదు ఇరినే కాదయ్యా.
రోజుకొక్క ఊరు పోతాను, అరగది కరగది రోజు ఇంత ఊరుతుంది పేనా.
మరి మొన్న గాయంలో వాళ్ళకి వెనకాడ చూస్తాం కదా, వాళ్ళ కాళ్ళకే మేలు లేవు, చేతులకే లేవు, గదేం రోగం అయ్యా.
అది కూలి కుష్టాది రోగం అంటారు, గా రోగం తోటి మనకేం పని, చక్కగా కాళ్ళు కడుగు పేనమా.
గా రోగాన్ని నీకు వచ్చినా మంచిగుండు, రోజు నీతో ఊర్లో పండి తిరుగుడు తప్పు, నీ కాలు కడుగుడు తప్ప అయ్యా.
ఆ రోగం నాకు వచ్చేది ఉంటే కంచం మందు మంచం మందు ఆల్ రౌండ్ మందు ఆకిట్ట గుళ్ళే నేను తల్లే రోజు చలినే పని పని పెడుతుంది నన్ను.
నేను గా ఫుడ్ వేరైతే బతుకుతా గాని బెడ్ వేరైతే ఒక్కనాడు బతక నేను. అరడే రాముడు రామన్న రామ కుడి పాదం కడిగినాదా, కుడి కరులకు తుడిసినాదా, ఏడో పాదం కడిగినాదా, ఎడమ కరులకు తుడిసినాదా, కైమర్తి తీసినాదా, కైమర్తి తీసినాదా, రమ్మని భర్తను తీసుకొని రామ రామ లోగిల్లో రామ రామ. ఆ తల్లి కూర్చుంటే కుర్చీలేసింది, ఉరగ మిద్దలేసింది, ఆకలికి ఇచ్చింది ఆవల మరిక, దూపలకి ఇచ్చింది దూడలాది మజిక, చల్ల మజికలు ఇచ్చి భర్తను సంతోష పెట్టిందమ్మా.
రామనే సావిత్రిదేవి ఎన్నడు లేని బామ ఇవాళ ఇంటిలోనేమో చిన్నవేనవు బామా సావిత్రిదేవి బామా ఓ బామ చిన్నదానా
నా భార్య
ఓ బామ చిన్నదానా నా భార్య నిన్ను ఎవరేమన్నారమ్మా సావిత్రి?
సావిత్రి
ఏడుగురు కొడుకులు అయినా మనకున్నారు, నీకు కట్ట చీరలు లేవా ఓ బామా, పెట్ట సొమ్ములు లేవా రావారియో, చీరేలు లేక నీవు ఓ బామా, బామా నువ్వు చిన్నవేవానే సావిత్రి.
నువ్వు చిన్నమైన వానే సావిత్రి.
చీరలు చీరలు అంటే ఇంటి తెచ్చిండ్లు, ఇరవై గాల తెచ్చాడేసిన ఒక్క చీర మెత్తవైతివి నువ్వు. నిన్ను ఎవరేమన్నారమ్మా ఓ బామా,
ఎవరేమన్నారమ్మా ఒబామా,
రందిలేని మానవుడే ఓ బామా.
మానవుడే ఒబామా,
అందుకే అన్నారు బామ సతికి పడ్డ పాడు బతికన్నారు, బతికి పడ్డ పాడు సతికన్నారు. సతిపతి న్యాయం చక్కదనం ఉన్నాక ఇతరులోకులు ఎవరు చెప్పరు. భార్య భర్తలు ఒకటి, భగవంతుడు ఒకటి, ఆలు మొగలు ఒకటి, అష్ట దేవతలు ఒకటి. ఇంటిలోన భార్య భర్తలు గతిరేని సంసారం చేస్తది, సుతికరమైన సంసారం ఏ మానవుడు చేయరాదమ్మా. బాబా రందిలేని మానవుడే ఓ బామ,
మానవుడే ఒబామా,
జగమందులేని లేడు సావిత్రి.
లేడే సావిత్రి.
రంది లేని మానవుడు అంటే బంగుళాలు ఉన్నోనికి బల్లపీట వినరంది, కన్య పిల్లకు సొమ్ము వినరంది, పడారు కూడా ఉన్నవానికి పటాకు వినరంది, కన్య పిల్లకు సొమ్ము వినరంది, ఏసకాంతకెవరు రాకపోయినా రంది, ముసలోళ్ళకే కొడుకు కోడలు అన్నం పెడుతుందో అన్న రంది, చంటి పిల్లలకు పాల వినరంది. రంది లేని మానవుడు జగమందు లేడమ్మా. ఎద్దుల నోనికి బుద్ధి ఉండదు, బుద్ధి నోనికి ఎద్దుండదు, గుణం ఉన్నోనికి ధనం ఉండదు, ధనం ఉన్నోనికి గుణం ఉండదమ్మా. రాము అమ్మా సావిత్రి దేవి బాబా రామా, నిన్ను ఎవలేవన్నారు, నీ కడుపులున్నమా నాతోటి చెప్పవమ్మా.
నా మనసులున్న మాట కాదే నాదా,
నాదు
నాదా నాద నా ప్రాణనాద ఓ నాదా, నాద నా ప్రాణనాద ఓ నాదా, రాజమేల రాజువయ్యా ఓ నాదా, దేశమలే దొరావయ్యా ఓ నాదా, పది మందికి చెప్పేటోడా ఓ నాదా, ప్రపంచ తీరు నీవే ఓ నాదా, నాదా అన్ని నీకు తెలిసిన ఈ బోనాదా, ఇది నీకు తెలియపాయే బోనాదా, కట్టా తీరాలు లేక బోనాదా, నేను చిన్న బోలదయ్యా బోనాదా, పెట్టా సొమ్ములు లేక బోనాదా, నేను చిన్న బోలదయ్యా బోనాదా, కోట్ల కొద్ది దానమైనా మనకున్నదా?
మనకున్నదా?
ఏడుగురు కొడుకులైనా మనకున్నరా?
ఏడుగురు కొడుకులైనా మనకున్నరా?
నాదా, ఏ మానవుడైనా వెయ్యేళ్ళున్నా వేలు తప్పది, నూరేళ్ళున్నా సావు తప్పది. మానవుని జీవనానికి చిన్న కరెంటు బుగ్గ లాంటిది. ఈ కరెంటు బుగ్గ ఎప్పుడు ఎగిరిపోయే తెలియదు, మానవుని జీవనం ఎప్పుడు పోయే తెలియదు అన్నారు నాదా. రేపు రేపటికల్లా నువ్వు నేను కాలం చేసినాడు మనల్ని ఎత్తుకపోని కొడుకులు ఉన్నారు కానీ వెనక మరి ఏడిసి ఆడవిల్లు లేపాయనాదా. నాద రేపు రేపాటి కల్లా బోనాదా, నీ ప్రాణం నా ప్రాణం పోయినాడు, అది మనకొక్క బిడ్డ ఉంటే బోనాదా. నాదా రేపు రేపటికల్లా నీ ప్రాణం నా ప్రాణం పోయినాడు, మనకొక్క బిడ్డ ఉన్న మాటకుంటే ఏడుళ్ళు తన్నుకొని ఉరికి వచ్చి మన శవాలు ఎంత పొడుగుంటే అంత పొడుగు పడి నానా రారా నానా నానా రారా నానా నీ బిడ్డను నానా నేను వచ్చి నానే నాతోటి నానా ఏమి చెప్పినావే ఏ అన్నా చేతులా నన్ను పెట్టినావే, ఏ తమ్ముని చేతులా నన్ను పెట్టినావే, కట్టమేమి నానా నువ్వు చూసినావే, సుఖమేమి నానా నువ్వు చూసినావే. నాదా ఏ ఆడపిల్లలకైనా ఎట్లుంటది? అవ్వయ్య దానం చేసుకొని ఇంటికి వచ్చినాక అవ్వలేని ఎల్లో అవ్వలేని ఎల్లో విమర సీకాటాయే, నానలేని ఎల్లో విమర సీకాటాయే. నాదా మగోనికి ఎంత దుఃఖం ఉన్నా గాని మోకల సందా తలకాయ పెట్టుకొని కులుతాడు గాని ఆడపిల్ల లెక్క ఓ అంట వరదాగబోడు నాదా. అందుకే అన్నారు నాదా, పది మంది కొడుకులు ఉన్నది ఒకెత్తు, ఒక్క ఆడపిల్ల ఉన్నది ఒకెత్తు అన్నారయ్యా. ఆడపిల్ల లేని సావు జావరాదు, సొన్నాయి లేని పెళ్లి చెయ్యరాదు. నాదా ఆడపిల్ల లేని సావు జావరాదు, సొన్నాయి లేని పెళ్లి ఏరాదు. ఆడపిల్లలతోనే రాకడన్నారు, ఆడపిల్లలతోనే పోకటన్నారు. ఆడపిల్ల లేని జగతికి మూలం లేదయ్యా.
బామానే సావిత్రిదేవి, నేను ఒక మాట ఏమన్నా రేపటికల్లా నువ్వు నేను కాలం చేసి నాడు ఎత్తుకపోని కొడుకులు ఉండాలి, వెనక మరి ఏడిచి ఆడపిల్లలు ఉండాలి. ఏ మగబానికైనా ఎట్టుంటుంది బామ శిక్ష గురు మోక్షరుడిలో మగోనికి పిల్లమే పెద్ద గురువు అన్నారు. వాళ్ళ రేపు ఎట్టుంటుంది బామ భార్య మాట మగోడు ఇన్న మాట కూడా నేను భర్త మాట అలాగే ఐదో పదో చేతులు పెట్టి మగోని ఊళ్ళో దాకా పోయి రమ్మంటారు.
అమ్మ మాట అయ్య వినిపోయిన మాడుకుంటే మొగోడు ఇంటి ముందు రాగానే మొక్క మరుదులు తయారు చేస్తారు. కొడుకుల తోడ బిడ్డ కావాలన్న బాబా ఏ మానవుడైనా కోట్లు సంపాదించేది కొడుకుల కొరకు, లక్షలు సంపాదించేది బిడ్డల కొరకు అన్నారు. భార్య మాట విన్నగా రాజు ఇళ్ళ ధనం బల్లలు వచ్చి వరాలు ముత్యాలు రామటెంకిలు బంద తయారు భార్య భర్తలు బండ మీద కీళ్ళు వందినారు. ఎయ్యంగా ఎయ్యంగా ఎంత చూడు మొక్కంగా మొక్కంగా ఒక్క దేవుడు ఎయ్యంగా ఎయ్యంగా ఒక ఇంత చూడు ఒక్క రవుతన్నారమ్మ. పోయంగా పోయంగా ఇంతమంది అన్నారు కాదు బాబా. భార్య భర్తలు కానాడు బండ మీద కీళ్ళు వందినారే. అరే రే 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 రామ సై సై రో మేడారము
మేడారము జాతర ఈ కొండ కోనల విరపూజ పూజ
సై రో సై రో లాలము జాతర
జాతర ఈ కొండ కోనలో విరపూజ పూజ
సైరో తిరుపతి జాతర
జాతర ఈ కొండ కోనలో విరపూజ పూజ
అడివి ఓన భార్య భర్తలు ఓనన్ను మానే మంత్రి మాదేపూర్ చెన్నై గోదావరి తిరిగి వచ్చే. అయ్యా పోయే బండ్లు పోతా ఉన్నాయి,
పోతా ఉన్నాయి,
భార్య భర్తలు పోతా ఉన్నాయి, బండ్లు కూడా పోతా ఉన్నాయి, నాగబండి పోతా ఉన్నది.
పోతా ఉన్నారా, పోతా ఉన్నాయి, పోతా ఉన్నది.
బండ్లల్లో కూర్చున్న కన్న తల్లి ఏమన్నది దేవుడు.
పోయే బండ్లు పోతా ఉన్నాయి, భార్య భర్తలు పోతా ఉన్నారా, జాయిరాల కొండలేనా, మాయిరాల బౌడాలేనా, నిండిని మాలు నీలావనోయి, పండిని మాలు పాలావని, అంతా కొంత దూరం అయితేరా వాళ్ళు కూడా పోతా ఉన్నారా, వాళ్ళే ఉన్నారా వీళ్ళారా, ఏమని మాటలు మాటాలంటారే, పొయ్యే బండ్ల నా పోతున్నది. అలలలల ఆపయ్యో
ఓయ్యా తొగలు పట్టు తొగలు పట్టు.
కోలాల తోకలు కొరికిన కాగితే ఎరడిచ్చే
అరే అట్లే కదయ్యా, ముంగడి తిరిగి ముదాల పగ్గాలు ఇగ్గుపట్టు మాట అన్న.
అవి గట్టున్నాయి కోలాలు. ఇప్పుడు తోకలు కొరికి తాగితే అవి
కొత్తకొండ జాతర కట్టాల వాటికి.
ఆపయ్యో అంటానా,
ఆపు కాకపోతే పుల్లు కాకపోతే రెండు తీసుకో. పెద్దబాపాడి ఉన్నాడు ఏంద్రు ఏ అది
నా పోకయ్యో అంటానా.
నా పేరు కుమరన్న.
జనమంతా లోకమంతా దనగా కోరన్నంటే గట్ట బీరిపోయి చూస్తారు. ఏంటది
ఆ నా గుండె అంట
తీసేటట్టున్నది. ఇది
అంటే మరి కొద్దిగా స్టైల్గా తిడుతున్నా,
స్టైల్గా వేరే ఉంటుంది, మోటుగా వేరే ఉంటుందా?
కొద్దిగా స్టడీ చేసిన వాళ్ళు స్టైల్గా తిట్టారా?
పొల్ల స్టడీ చేసింది, ఇంట్లో కూర్చొని ఇంటర్మీడియట్ మంటర్ మంటర్ చదివింది ఆన్లైన్లో.
అట్లనా? ఎట్ట తిడతావా?
ఓ లంజడు కాంట
ముఖం చూసుకుంటే లక్ష రూపాయల మాట అంటే
కుమరన్న, నీ భార్య ఇంతమందిలో లంచ కొడుకు అంటే నీకు బాధ అనిపిస్తుందా?
కాదా మరి?
ఏ అస్సలు బాధపడే, లంచ కొడుకు అంటే పెద్ద మనిషి కొడుకు అన్నట్టు.
ఎందుకురా ఇదేందో మంచిగానే ఉన్నది. చాలా వెనుకనే చాలా ఇంటికాడ నీ బెల్లం కట్టాను అట్లా.
ఓయ్యా, నా పిల్ల నన్ను రోజు లంచ కొడుకు అంటే పోయిన సంవత్సరం దాని కాళ్ళు మొక్కి అంశ కుదిరి నాలుగు ఎకరాల భూమి కొన్న నల్ల రాగడికి ఇట్లాంటి.
నాలుగు ఎకరాల భూమి కొన్నామంటే పంట బాగానే పండించినావు. ఏ విత్తనం పెట్టావల్ల?
అందులో సూపర్ బండి బంగారు మైకో పత్తి పెట్టిన
నాలుగు ఎకరాలు పెట్టావంటే బాగానే పండించినావు. వ్యాపారి వెళ్ళింది.
ఆ పత్తి అంటావు ఏ రంగ ఏ రంగ ఏ రంగ ఏ రంగ పావు కిలో పత్తి వెళ్ళిందయ్యా.
ఆ ఏ బీటికి వచ్చావు దాన్ని?
ఓయ్యా, ఏ బీటి కొట్టి నాకు ఎత్తలేదు. నా ఇంట్లోనే చిన్న ప్రైవేట్ బీటీ. నా పిల్లానికి వారానికి ఏడొక్క పొద్దులు తాళ ముట్టియా తాళ ముట్టియా దీపానికి పావు కిలో పత్తి అటే ఊడిసిపోయింది.
మరి నీవు ఒక్కపోతే ఎట్టరు
ఓయ్యా, నా కట్టను మంచిది సార్ ఇచ్చినావు. ఏ లొక్కలాడి బక్కదాని తోలు.
నీ నోట్లో సారు వత్త పాడుకో
అది కళ్ళు అనుకున్నా బీరు అనుకున్నా.
అన్నదానికి నా జోలికి వస్తే.
బాబానే సావిత్రిదేవి
ఏ
పోయే బండ్లు పోతాయి, బండ్ల కుడుతున్న కాడ బండ్లు ఆపమన్నమా బామా ఆపమన్నా
వీరమే
అప్పన్నా
పొల్ల బుగ్గ గుండ్రగత్తుంది గులాబ్ కోళ్ళ జల్ల.
బామా రామ ఓ రామ ఓ రామ వరమోడి కట్టేనా చిన్నదానా బామా సావిత్రిదేవి ఏ దేవుడైనా మెచ్చి కొడుకున్నప్పుడు ఓడి కట్టేనా నీకేమైనా బర్రు బర్రు అనిపిస్తుంది.
ఏ నీ అసంటుడేనాట పిచ్చకుంటాడు పిల్లలు అంటే నూనె లేక నూతులు వేసుకున్నాడట.
అయ్యో నీ ఆడపిల్ల సంసార సంఘం
నీ అసంటుడేనాట పనిగల్లోడని పందిరేమంటానట, కుక్కతో కదలి కూలైపోయిందట.
కింద బండ ఉన్నది కుక్క కాదు, ఇక దాకినప్పటికైనా గుంజ కూలిపోద్ది. ఏమున్నది అట్లా
ఈ కాలంలో కోడి దుకాణం పెట్టుకుంటే ఉన్న గిరాకంతా పూరగా మారిపోయిందట.
నోతే సొల్లేనా దుఃఖాన్ని ఇయ్యలేను ఎవడస్తాడు నాకు?
తట్టగల్లోడు చుట్టాయట, రొయ్యగల్లోడు రోలెక్స్ చూసిండట.
నా వాళ్ళే కాలు కుర్తా ఉన్నాడు మీదికి ఎక్కి చూసిండు.
ఏ సంద కోడి వ్యవసాయం పెట్టుకుంటే గీరక నిన్న గింజేయలేదట.
కాలమైనప్పుడు దనగా ఉన్నా కట్ట కింద పది పది పుట్ల వడ్లు బండి ఇచ్చిన దనగా కూర ఎగిరేత కటకపోతాడు ఇతిరిగా పట్టేట మంది పరిశాన్ అయ్యేది. ఏడుతుందా వండిద్దాం అనుకున్నా కానీ ఈడికి మూడు నెలలు ఆడిపోక నేను
ఏ నీ పేరు చెప్తే ఉన్ని పోతుంది పో.
ఏ ఎందుకు
నాటి వినేదే లేవా.
ఇంట బాబా బారే బామా సావిత్రి
ఆ.
అఘోరమైన అడవిలోని బండ్లు ఎక్కడ ఆగినాయి అమ్మా? కొండలు పర్వతాలు కనబడే ఎంత ముత్యంపేట గంటి కనబడే గుళ్ళు కొండగట్టు అంజన్న గుళ్ళు కనబడే గుళ్ళు కొండగట్టు అంజన్న గుళ్ళు బామో. భార్య భర్తలు కానాడు వెనకడి కాలం ఆడ కోతులు కొండెంగలు పిచ్చి కాళ్ళు వేసిన వాళ్ళు ఉండేదాట. వెనకడి కాలంలో కోతులు కొండెంగలు పిచ్చి కాళ్ళు వేసిన వాళ్ళు నాడ వేసిపోయేదాట. కొండగట్టు అంజన్న గుళ్ళే పోయేద్దామన్నవా. భార్య భర్తలు కానాడ గుడి బేడికి వెళ్ళి పోదామన్నరే. భార్య భర్తలు కాదు దేవుడా కన్నుమంటే ఎంత చూడు కొండగట్టు అంజన్న గుళ్ళ కాడికి రాని వచ్చినారే. అడవుల తానం చేసిండు గుళ్ళె కచ్చి అఘోరమైన తపదు పడదామని భార్య భర్తలు కాదు నాయ్యో.
పూజలు పడదామని అంజని ముద్దుల తనయ అంజన్న గల్లు గల్లు నువ్వు రావా అంజన్న గల్లు గల్లు నువ్వు రావా అంజన్న. అంజని ముద్దుల తనయ అంజన్న గల్లు గల్లు నువ్వు రావా అంజన్న గల్లు గల్లు నువ్వు రావా అంజన్న. పాలాభిషేకం అంటే నీకెంతో ఇష్టమట, పాలాభిషేకం పాలాభిషేకం అంటే నీకెంతో ఇష్టమట. పాలాభిషేకం చేద్దాం అంజన్న గల్లు గల్లు నువ్వు రావా అంజన్న గల్లు గల్లు నువ్వు రావా అంజన్న.
పాలాభిషేకం చేద్దాం అంజన్న గలగల నన్ను రావో అంజన్న గలగల నన్ను రావో అంజన్న.
నీళ్ళాభిషేకం అంటే నీకెంతో ఇష్టమట,
అభిషేకం నీకెంతో ఇష్టమాడ,
నీళ్ళాభిషేకం అంటే నీకెంతో ఇష్టమట.
అభిషేకం నీకెంతో ఇష్టమాడ.
నీళ్ళాభిషేకం చేద్దాం అంజన్న గల్లు గల్లు నువ్వు రావా అంజన్న గల్లు గల్లు నువ్వు రావా అంజన్న.
నీలాభిషేకం చేద్దాం అంజన్న గలగల నన్ను రావో అంజన్న గలగల నన్ను రావో అంజన్న.